ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈరోజు నేను యమ్మీగా టేస్టీగా ఉండేటువంటి పులిహోరని అయితే చేస్తున్నాను. కవిత ఏంటి పులిహోర అంటుంది, ఇక్కడ నిమ్మకాయలు కనిపించట్లేవు అనుకుంటున్నారా? పులిహోర అంటే మనం చాలా రకాల పులిహోరలు చేసుకుంటాం కదా. నిమ్మకాయ పులిహోర చేస్తాము, తర్వాత వచ్చేసి మామిడికాయ పులిహోర చేస్తాము, ఉసిరికాయ పులిహోర కూడా చేస్తాము. ఈరోజు నేను గోంగూర పులిహోర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని గోంగూర పులిహోర అనొచ్చు, గోంగూర ఫ్రైడ్ రైస్ అనొచ్చు, పేరేదైనా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనము పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టించిన, లేదు అంటే వేడి వేడిగా లంచ్ టైంలో తిన్నా సూపర్గా ఉంటుంది. ఎలా చేయొచ్చో ఏంటో చూసేద్దామా. దానికోసం అయితే నేను ఒక క్యారెట్, ఒక పచ్చిమిరప ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని ఒక ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత గోంగూరను మంచిగా కడిగేసుకుని కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అన్నం కూడా అయిపోయింది. అన్నం ఏంటంటే మనం ఇలాంటి ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు అన్నం చేసుకొని చల్లార పెట్టుకున్నాం అనుకోండి, అన్నం అంటే పొడి పొడిగా ఉంటే మంచిగా టేస్టీగా వస్తుంది అనమాట. అన్నం పక్కన పెట్టేసుకున్నాను కదా, మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కడిగేసి పెట్టేసుకున్నాను, కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక వెడల్పుగా ఉన్నటువంటి ఒక ప్లేట్ తీసుకొని ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకుని అవి వేగిన తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ ఇవన్నీ కూడా వేసేసి ఇవన్నింటికి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఇవి మంచి మగ్గిన తర్వాత మనము అల్లం వెల్లిగడ్డ పేస్ట్, తర్వాత పసుపు వేసుకొని మనం ఆల్రెడీ కడుక్కొని పెట్టుకున్నటువంటి గోంగూర ఉంది కదా, దాన్ని కూడా వేసి మరొక ఐదు నిమిషాలు ఉంచుకున్నాం అనుకోండి, గోంగూర ఉత్తనే మగ్గిపోతుంది. ఒక రెండు నిమిషాలు మంచిగా మగ్గిపోయిన తర్వాత గోంగూరని ఒక రెండు నిమిషాలు మనం స్పూన్తో మంచిగా స్మాష్ చేయాలి. స్మాష్ చేస్తే అది మనకి కాడలు లేకుండా మంచిగా గుజ్జు గుజ్జులాగా వస్తుంది. అలా కలిపేసిన తర్వాత మనం ఆల్రెడీ అన్నం వండి పెట్టుకున్నాం కదా, అయితే అన్నం అనుకుంటే మనం రెగ్యులర్గా వేసుకునే వాటర్ కంటే కొంచెం తగ్గించుకోవాలి. ఒకటికి రెండు వేసామనుకోండి, ఆ రెండింటి కంటే కొంచెం తక్కువ వేసుకున్నాం మనం అన్నం పొడి పొడిగా వస్తుంది. అన్నం పొడి పొడిగా ఉంటే మనం ఫ్రైడ్ రైస్లు చేసుకున్న, పులిహోర చేసుకున్న టేస్టీగా వస్తుంది అనమాట. అన్నం విడివిడిగా ఉంటే బాగుంటుంది మనము పులిహోర చేసుకున్నప్పుడు. లేదు కొంచెం మెత్తగా ఉందనుకోండి, ఇలా మనం ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు అతుక్కుపోయి ఉంటుంది. ఎప్పుడైనా పొడి పొడిగా వస్తే బాగుంటుంది అనమాట. తర్వాత మనం అన్నం వండి పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు దాన్ని డిస్టర్బ్ చేయకుండా పక్కన పెట్టేస్తే చల్లారిపోతుంది. తర్వాత దాన్ని అన్నం లూజ్ చేసి పెట్టేసుకోవాలి. అన్నం లూజ్ చేసుకున్నామంటే ఇక్కడ ఆ లోపల ఈ యొక్క గోంగూర కూడా మంచిగా ఉడికిపోతుంది. ఈ గోంగూర మంచిగా ఉడికిపోయిన తర్వాత సారీ ఫ్రెండ్స్, తర్వాత అన్నం వేసేసామనుకోండి, మంచి గోంగూర ఫ్రైడ్ రైస్ అయిపోతుంది. గోంగూర పులిహోర అనొచ్చు, ఏదైనా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇక్కడ గోంగూర తినని వాళ్ళకు ఈ విధంగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అది గోంగూర అని చెప్తే కానీ వాళ్ళకి గోంగూర అని తెలియదు అనమాట. కొంచెం మనకి లీఫీ వెజిటేబుల్ కాబట్టి గ్రీన్ కలర్ వస్తుంది అంతే. చాలా టేస్టీగా ఉన్నటువంటి ఈ యొక్క గోంగూర పులిహోరనైతే రెడీ అయిపోతుంది. మీలో ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేసి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. చూసారా నోరు ఉంచేటువంటి గోంగూర రైస్ పులిహోర. అసలు అది ఆకుకూర కనిపిస్తున్నా కనిపించట్లేదు చూసారా. మనం గోంగూర వేసా.